ఈ సెమీ క్రిస్మస్ నాయన, ఇదిగో నీ బిడ్డ థామస్ యొక్క గృహము దగ్గర నా తండ్రి మీరు జరిపిస్తున్నందుకు స్తోత్రాలు. అయినా నా తండ్రి వచ్చిన ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి. క్రిస్మస్ దీవెనలు నాయన నీ బిడ్డలతో నీ బిడ్డల మీద నింపుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. మేము ప్రారంభిస్తుండగా ముగింపు వరకు నా తండ్రి మీరు ఉండి ప్రతి కార్యములో మీరు నాయన ఉండి జరిగించుటకు సహాయము చేయమని, కృప చూపి మహిమపరచమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ యొక్క క్రిస్మస్ సందర్భంలో నేను చెప్పేది ఏమిటంటే, దేవుడు ఈ భూలోకానికి ఎందుకు వచ్చినాడు, ఆయన ఎవరు మొట్టమొదట అందరూ తెలుసుకోవాలి. ఆయన జన్మ, ఆయన పశువుల ఒక పాకలో జన్మిస్తా వచ్చినాడు. ఎందుకు జన్మించినాడంటే, ఈ లోకంలో నిన్ను నన్ను రక్షించడానికి ఆయన ఆ పుట్టుక జన్మించవలసి వచ్చింది. అయితే దానికంటే ముందు దేవుడు ఎవరు అనేది చూస్తాం. యెషయా గ్రంథము, యెషయా యెషయా గ్రంథము నలభై నలభై మూడో అధ్యాయము పదో వచనం ఎవరిని చదవండి. నేను ఎవరైనా చూసిన వారు చదవండి. యెషయా నలభై మూడు పది. మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయనను గ్రహించినట్లు మీరును నేను ఏర్పరచుకున్న నా సేవకుడును నాకు సాక్షులు. బాగా వినాల. ముందుగా, నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తర్వాత ఎవడు ఏ దేవుడును నుండడు. నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేదు. కాబట్టి ఈయనే దేవుడు. ఎందుకు దేవుడు అనవలసి వచ్చిందంటే, ఈ దేవునికి ఉండే లక్షణం ఏమంటే లక్షణం ఏమంటే పరిశుద్ధుడిగా ఉండాలా. దేవుడు అనేవాడు మొట్టమొదట ఉండవలసింది లక్షణం ఎవరంటే పరిశుద్ధుడిగా ఉండాలా, పాపం లేనివాడు ఉండాలా. అప్పుడు చెప్పగలుగుతాడు. సపోజ్ చూడండి, మనము ఒకరికి నీతి చెప్పాలంటే మొట్టమొదట మనం ఎట్లా ఉండాలా, మనం అలవాట్లు మారి ఉండాలా. ఒకడు సిగరెట్ తాగుతా ఉన్నాడు అనుకోండి, వాడు తాగుతూ ఉన్నప్పుడు మనం చేయలేదని వేరే వాళ్ళకి మనం చెప్తే, చెప్పి మరలా మనం ఎక్కడైనా మనిషి కనబడినప్పుడు తాగుతా ఉంటే వాడు ఏమనుకుంటాడు చెప్పండి? చెప్పేది ఒకటి, వీడు చేసేది ఒకటి అనుకుంటారు. కాబట్టి ఈ దేవుడు మొట్టమొదట ఈ భూమిని, ఆకాశాన్ని, నక్షత్రాన్ని, అన్ని సమస్తమును సృష్టించినాడు, సృష్టికర్త. అయితే మానవుణ్ణి సృష్టించినాడు. కానీ ఒక రహస్యం చెప్తున్నాను, మానవునికి, పురుషునికి ఒక ఎముక ఒకటి తక్కువ. అది ఎవరైనా తెలుసుకున్నారో తెలియదు కానీ నాకు తెలిసిన చెప్తున్నాను. పురుషునికి ఒక ఎముక తక్కువ. ఆ ఎముక ఎవరు? స్త్రీ. ఇది ఎవరికి తెలియదు, దేవుడిచ్చిన గొప్ప రహస్యము. కాబట్టి ఈ క్రిస్మస్ అనగా ఎవరి జీవితంలో అయితే యేసు క్రీస్తు ప్రభు వారు పుట్టి ఉంటాడో వారి జీవితంలో సంతోషము, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఎంతో మంది అందుకనే దేవుడు యెహోవా దేవుడు ఏం సెలవిచ్చినాడంటే, నా శాంతినే మీకు ఇచ్చి వెళ్తున్నాను, సమాధానం గలవారు ధన్యులు. సమాధానము సంతోషము ఎక్కడొస్తుందంటే యేసు క్రీస్తు ప్రభులోనే వస్తుంది. నమ్మినట్లయితే దేవుని యొక్క మహిమను ఆనందాన్ని చూస్తాము. ఈ యొక్క వాక్యము దేవుని ఇచ్చిన యొక్క.
Thank you. మరి ఇంత ప్రేమతో, మరి ఇంత ఓర్పుతో, మరి యేసయ్యని ప్రేమతో ప్రేమించి మరి నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మరి నెక్స్ట్ ప్రోగ్రాము దుప్పట్లు ఇవ్వాలని మరి జాను ఆశీర్వాదం గారు దుప్పట్లు ఇవ్వాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఫోటో పట్టు బాబు, ఫోటో ఫోటో పట్టు మచ్చా, ఫోటో ఇది, ఫోటో తీ,
నేను చేస్తాను.
ఫోటో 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 కావాలా? అది ఉండే ఉండే పోనీ లైవ్ పోనీ ఫోటో తీ. బాబు అది పోతుంది, లైవ్ పోతుందా?
పోతాంలే.
పో పో ఫోటో ఓకే ఓకే. కొంచెం ఎప్పుడమ్మా అమ్మ, కొంచెం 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 కొంచెం
அப்படியே இருமா, அப்படியே அப்படியே பாரு, பாட்டை பாரு.
ఆమా పో పో ఒకరమ్మా నీ ఒకటి అమ్మా.
లైవ్
కొంచెం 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 సరే అమ్మా, ఇప్పుడు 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 అమ్మా, ఇప్పుడు అమ్మా, ఇవా ఇప్పుడు అమ్మా, ఇప్పుడు
இந்த பக்கம் பாருமா. இங்க பாரு. சூப்பர்.
మురళి మీ భార్య రమ్మ.
லேட்டா வந்தாலும் லேட்டஸ்டா வருவ நீ. சாங் ஒன்று பண்ணலாமா? ம் பாடுனா லைவ் பண்ணிரு கும்முனா.
బాబు ఫోటో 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 అబ్బురమ్మా. ఓకే సూపర్. ఓలక్షక అమ్మ.
Thank you పాస్టర్ గారు. మరి బెడ్షీట్లు మరి చాలా మందికి ఇవ్వబడింది. నెక్స్ట్ ప్రోగ్రామ్ అంటే సన్మానం చేయాల.
அவரு பாஸ்டர் அவரு.
నేను కూడా పాస్టర్ను. జైసిల్ పాస్టర్ జైసిల్ బ్రో ఉంది క్రిస్టియన్ పేరు என்னது?
ஜெயசீலன்.
நோ
சொல்லுண்ணா.
ఏడు చూడు, ఏడు చూడు. ఓకే.
నెక్స్ట్ జాన్ సుందర్ గారు, జాన్ సుందర్ గారు,
హై విశ్వా గారు. హై హై హై. అక్క ఇక్కడ చూడు అక్క.
సత్రం గారు,
என் பேக்ல போய் பாட்டு புக் எடுத்துன்னு ஒரு பாட்டு பாடுறேன்.
డేవిడ్ పాస్టర్ గారు, డేవిడ్ పాస్టర్ గారు,
இங்க பாருடா.
அதிரி பொண்ணு
డేవిడ్ పాస్టర్ గారు రండి, సన్మానం అనుకోండి. First first
live live பண்ணிதயா.
థామస్ అన్న ఒక సాంగ్ పాడదాం.
ఓకే.
పాడను నీ పాడనని కేకూడదు అన్నా. ఇక్కడ చూన్నా. ఓకే అన్నా, ఇక్కడ చూన్నా.
చేతులు తట్టు, అదే చేతులు తట్టమ్మా.
నెక్స్ట్ జాన్ ఆశీర్వాద్ గారు రండి.
பயங்கரமா மார்க்
జాన్ ఆశీర్వాద్ గారు
கல கல அந்த பாட்டு பண்ண அந்த இதை பாடுறேண்ணா நீ நில்லைக்கு. ஆ
எப்ப வருது?
ஆஹா தூங்குங்க.
எல்லாம் எல்லாம் எல்லாம்.
ஆஹா அது மேல நான் போர் ஆயிடுச்சு, நான் வேற எதனா பாடு.
என்னடா
கௌதம்
நீ தக்காளி பள்ளி புதுசா ஒண்ணு கண்டுபிடிச்சான்டா. தக்காளிக்கா தக்காளி ஆடுறதா
அண்ணா ఇక్కడ చూడన్నా. பாரு காமெடிங்களா அவரு கும்முல.
கேக் கட் பண்ற ఓ తిరుపతి ఇట్లాంటివి. అది
జేసన్ గారు డేవిడ్ పాస్టర్ గారికి సన్మానం చేస్తారు. గొల్లపల్లి గ్రామంలో డేవిడ్ దాము గారు పాస్టర్ గారికి జేసన్ సన్మానం చేయాలని కోరుచున్నాను. సిఎస్సిలో పాస్టర్ గారు సేవ చేస్తున్నారు గొల్లపల్లి కాలనీలో. అంత తప్పటమ్మా.
జయశ్రీ బా
Thank you thank you pastor గారు, కూర్చోండి. మోషే రెండు మాటలు మాటేసి ముగిచ్చేస్తున్నాము. రెండే రెండు మాటలు వెయిట్ చేస్తున్నారు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక పాట పాడి దేవుని నామాన్ని మహింపరుద్దాం. అందరూ చేతులు తడుతూ ఉత్సాహంతో ఒక పాట పాడి దేవుని నామాన్ని మహింపరుద్దాం.
జయశ్రీనా జయశ్రీనా
జయశ్రీ సెల్లు కూడా.
ఆ స్టిల్.
హల్లెలూయా, హల్లెలూయా. எல்லாமே நீங்க ஏசப்பா, நீங்க இல்லாம நாங்க இல்லப்பா. எல்லாமே நீங்க ஏசப்பா, நீங்க இல்லாம நாங்க இல்லப்பா. நீங்கப்பா எங்கப்பா எங்கப்பா என்றும் நீங்க தான்ப்பா, நீங்க தான்ப்பா. எங்கப்பா எங்கப்பா என்றும் நீங்க தான்ப்பா. உம்மை நான் பாட மறந்தால் உன் பிள்ளை இல்ல, உம்மை அப்பா என்று அழைப்பதை நான் தப்பே இல்ல. உம்மை நான் பாட மறந்தால் உன் பிள்ளை இல்ல, உம்மை அப்பா என்று அழைப்பதினால் தப்பே இல்ல. எல்லாமே நீங்க ஏசப்பா, நீங்க இல்லாம நாங்க இல்லப்பா. எல்லாமே நீங்க ஏசப்பா, நீங்க இல்லாம நாங்க இல்லப்பா. உற்சாகంతో హ్యాపీ క్రిస్మస్.
పరమ తండ్రి ప్రేమను మరచిపోయినావా? ఈ లోక ప్రేమ ముసుగులో మునిగిపోయినావా? పరమ తండ్రి ప్రేమను మరచిపోయినావా? ఈ లోక ప్రేమ ముసుగులో మునిగిపోయినావా? కళ్ళు తెరచుకో, నిజం తెలుసుకో.
కళ్ళు తెరచుకో, నిజం తెలుసుకో. ఆ దేవాది దేవుడే నీ తండ్రిని తెలుసుకో. ఆ దేవాది దేవుడే మన తండ్రిని తెలుసుకో. కన్న తల్లి ప్రేమ కన్నా, కన్న తండ్రి ప్రేమ కన్నా, కన్న తల్లి ప్రేమ కన్నా, కన్న తండ్రి ప్రేమ కన్నా నీ ప్రేమ ఎంతో గొప్పది. నీ జాలి కరుణ అంత ఉన్నతమైనది. నీ ప్రేమ ఎంతో గొప్పది. నీ జాలి కరుణ అంత ఉన్నతమైనది. కన్న తల్లి ప్రేమ కన్నా, కన్న తండ్రి ప్రేమ కన్నా, కన్న తల్లి ప్రేమ కన్నా, కన్న తండ్రి ప్రేమ కన్నా. నీ ఆత్మచేత నన్ను సృజించినావు దేవా, పేరు పెట్టి నన్ను పిలిచినావు ప్రభువా. నీ ఆత్మచేత నన్ను సృజించినావు దేవా, పేరు పెట్టి నన్ను పిలిచినావు ప్రభువా. నన్ను విడువక, నన్ను మరువక, నన్ను విడువక, నన్ను మరువక, నీ అరచేతి నందు నన్ను చెక్కుకున్నావా. నీ అరచేతి నందు నన్ను చెక్కుకున్నావా. కన్న తల్లి ప్రేమ కన్నా, కన్న తండ్రి ప్రేమ కన్నా, కన్న తల్లి ప్రేమ కన్నా, కన్న తండ్రి ప్రేమ కన్నా నీ ప్రేమ ఎంతో గొప్పది. నీ జాలి కరుణ అంత ఉన్నతమైనది. నీ ప్రేమ ఎంతో గొప్పది. నీ జాలి కరుణ అంత ఉన్నతమైనది. కన్న తల్లి ప్రేమ కన్నా, కన్న తండ్రి ప్రేమ కన్నా, కన్న తల్లి ప్రేమ కన్నా, కన్న తండ్రి ప్రేమ కన్నా.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.